హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వంకాయ పచ్చడి చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు వంకాయ, పచ్చిమిర్చి, చింతపండు, జీలకర్ర, ఎల్లిగడ్డ, ఉప్పు. ఇప్పుడు ఈ వంకాయలు ఇప్పుడు ఇవి కోసుకొని నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకొని వంకాయ ముక్కలు వేసుకుందాం. ఈ వంకాయలన్నీ మంచిగా కడుక్కొని ఈ వంకాయలు పచ్చిమిరపకాయలు ఉడకబెట్టుకుందాం. వాటర్ పోసుకొని ఉడకబెట్టుకుందాం. కొంచెం నానబెట్టుకుందాం. స్టవ్ అంటు పెట్టుకొని ఇప్పుడు వంకాయలు పచ్చిమిర్చి ఉడకబెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు వంకాయలు పచ్చిమిర్చి ఉడికినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఇట్లా తొడిమెలు తీసుకొని మిక్సీలో వేసుకుందాం. మిక్సీ గిన్నెలో జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు, ఉప్పు సరిపడ ఉప్పు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిర్చి పేస్టు ఇలా మెత్తగా అయింది. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. చూడండి, ఇప్పుడు పచ్చడి మంచిగా మెత్తగా అయింది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ అంటి పెట్టుకొని కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం సరిపడా. పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు పోపు గింజలు వేసుకుందాం. వెల్లుల్లి, కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు, ఇప్పుడు పచ్చడి వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.